2025 శ్రీరామనవమి ప్రధానంగా హిందువుల పండుగ. ఇది శ్రీరాముని జన్మదినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఈ రోజును చైత్రమాసం హిందూ క్యాలెండర్లోని శుక్లపక్షంలోని 9వ రోజున జరుపుకుంటారు. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఈ రోజు సాధారణంగా మార్చి మరియు ఏప్రిల్ నెలల మధ్య వస్తుంది. 2025లో రామనవమి ఏప్రిల్ 6 ఆదివారం నాడు వస్తుంది. రామకథ పఠనాలు, శ్రీరాముడికి అంకితం చేయబడిన ఊరేగింపు నిర్వహించటం, దేవాలయాల్లో మరియు ఇళ్లలో ప్రార్థనలు చేయటం ఈ రోజును అనుసరించే కొన్ని ప్రధాన ఆచారాలు. తేదీ, రోజు, పండుగ: 6 ఏప్రిల్ 2025 ఆదివారం శ్రీరామనవమి. శ్రీరామనవమి అంటే ఏమిటి? శ్రీరామనవమి అనేది త్రేతాయుగంలో అయోధ్యలో శ్రీరామచంద్రుని ఆవిర్భావాన్ని స్మరించుకునే హిందువుల పండుగ. శ్రీకృష్ణుడు లేదా విష్ణువు రామచంద్రుడు అనే ప్రియ అవతారంగా వ్యక్తమయ్యాడని సంస్కృతి, వీరత్వం, సూత్రాలు, నైతికత, సుపరిపాలన, వినయం మరియు త్యాగాలను ప్రతిబింబించే విభిన్న కాలక్షేపాలలో నిమగ్నమయ్యాడని వేద గ్రంథాలు ధృవీకరిస్తున్నాయి. భారతదేశ పురాతన గ్రంథాలన్నింటిలోనూ భక్తులను ఆకర్షించడానికి మరియు దుష్టులను నిర్మూలించడానికి విష్ణువు వివిధ అవతారాలలో అవతరిస్తాడని నొక్కి చెప్పబడింది. లీలా కాలాలు అని పిలువబడే అతని కార్యకలాపాలను అతని ప్రియమైన భక్తులు గౌరవిస్తారు, జరుపుకుంటారు మరియు ధ్యానం చేస్తారు. విష్ణువు రామావతారం లేదా అవతారం దేశవ్యాప్తంగా తన బోధనలను వ్యాప్తి చేయడానికి ఇటువంటి దైవిక లీలలతో వర్గీకరించబడింది. రామనవమి అనేది భారతదేశం అంతటా, ముఖ్యంగా రాముడి జన్మస్థలమైన ఉత్తరప్రదేశ్లోని పవిత్ర నగరమైన అయోధ్యలో భగవంతుడు మానవ మరియు దైవిక రూపాల్లో కనిపించడాన్ని సూచిస్తుంది. శ్రీరామనవమికి ముందు హిందువులు చైత్ర నవరాత్రి సమయంలో 9 రోజుల ఉపవాసం ఉంటారు. మద్యం, ధూమపానం మానేయటం మరియు శరీర నిర్విషీకరణ కోసం ప్రార్థన మరియు ధ్యానంలో పాల్గొంటూ సాత్విక శాకాహారాన్ని తీసుకుంటారు. 9వ మరియు చివరి రోజున అయోధ్య మరియు భారతదేశంలోని ఇతర నగరాలు ప్రార్థన మరియు వేడుకలలో మునిగి తేలే వధువులా అలంకరించబడతాయి. రామనవమి రాముడి జీవితంలోని ప్రతి అంశాన్ని గౌరవిస్తుంది. శ్రీరామనవమి వెనుక చరిత్ర: హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున అయోధ్యలో జన్మించాడని విస్తృతంగా నమ్ముతారు. మరికొందరు భక్తులు శ్రీరాముడు విష్ణువు యొక్క అవతారమని, ఈ రోజున స్వర్గం నుండి శిశువుగా అయోధ్యకు దిగివచ్చాడని నమ్ముతారు. శ్రీరామనవమి ఎలా జరుపుకుంటారు? భక్తుల ఇళ్లలో లేదా శ్రీరాముడికి అంకితం చేయబడిన మతపరమైన ప్రదేశాలలో భజనలు మరియు కీర్తనలు నిర్వహిస్తారు. ఈ రోజున ప్రజలు సాధారణంగా దేవాలయాలను సందర్శించి ఆశీస్సులు పొందుతారు. అయోధ్య వంటి ప్రదేశాలలో రాముడి చిన్న విగ్రహాలను ఊయల మీద ఉంచి ఊరేగింపులు నిర్వహిస్తారు. చాలా దేవాలయాలు హవానాను నిర్వహిస్తాయి. ఇది మనస్సు, శరీరం మరియు ఆత్మను శుద్ధి చేసే లక్ష్యంతో అగ్నికి సంబంధించిన ఆచారం. పూజారులు భక్తులకు ప్రసాదం రూపంలో స్వీట్లు మరియు పండ్లను పంపిణీ చేస్తారు. సాధారణంగా భక్తులు అర్ధరాత్రి వరకు రోజంతా ఉపవాసం ఉంటారు. సాధారణంగా స్వీట్లు మరియు పండ్లు తినడం ద్వారా ఉపవాసం విరమిస్తారు. రామలీల, రాముడు రావణుడిని ఓడించిన నాటక చిత్రణ దేశంలోని అనేక ప్రాంతాల్లో ప్రదర్శించబడుతుంది. ఈ నాటకాన్ని సాధారణంగా బహిరంగ వేదికపై ప్రదర్శిస్తారు. ఈ పండుగ దేశవ్యాప్తంగా జరుపుకున్నప్పటికీ ప్రధాన వేడుకలు అయోధ్య, భద్రాచలం, రామేశ్వరం మరియు సీతామర్హిలలో జరుగుతాయి. ఈ రోజున రాముడితో పాటు సీత, లక్ష్మణుడు మరియు హనుమంతుడి విగ్రహ దేవతలను కూడా పూజిస్తారు. రాబోయే సంవత్సరాల్లో 2026-28 శ్రీరామనవమి వేడుకలు. కింది పట్టిక రాబోయే సంవత్సరాలకు శ్రీరామనవమి సెలవులను వివరిస్తుంది. తేదీలు, రోజు, పండుగ. 27 మార్చి 2026 శుక్రవారం శ్రీరామనవమి. 15 ఏప్రిల్ 2027 గురువారం శ్రీరామనవమి. 4 ఏప్రిల్ 2028 మంగళవారం శ్రీరామనవమి. శ్రీరామనవమి సెలవుల్లో సందర్శించడానికి ఉత్తమ భారతీయ గమ్యస్థానాలు. శ్రీరామనవమి వేడుకలను దాని వైభవంతో వీక్షించడానికి భారతదేశంలోని అగ్ర 5 గమ్యస్థానాలు కింద ఇవ్వబడ్డాయి. అయోధ్య, ఉత్తరప్రదేశ్. రామనవమి పండుగ జరుపుకోవడానికి అయోధ్య భారతదేశంలో అగ్రస్థానంలో ఉంది. హిందూ పురాణాల ప్రకారం అయోధ్యను రాముడి జన్మస్థలంగా భావిస్తారు. ప్రజలు తమ ఇళ్లను అలంకరిస్తారు మరియు వివిధ మతపరమైన వేడుకలు నిర్వహిస్తారు. శ్రీరామనవమి పండుగను జరుపుకోవడానికి అందమైన రథోత్సవ ఊరేగింపు నిర్వహిస్తారు. రామేశ్వర్, తమిళనాడు. రామేశ్వరం రాముడికి అంకితం చేయబడిన ఆలయానికి ప్రసిద్ధి చెందింది. శ్రీలంక నుండి రామేశ్వరానికి దాటడానికి రామసేతు అనే వంతెన నిర్మించబడిందని నమ్ముతారు. రామేశ్వర్ నగరానికి సమీపంలో నివసించే ప్రజలు ఈ గమ్యస్థానానికి 2-3 రోజుల పర్యటనను ప్లాన్ చేసుకోవచ్చు. భద్రాచలం, తెలంగాణ. తెలంగాణలోని భద్రాచలం రాముడికి అంకితం చేయబడిన భద్రాచలం ఆలయానికి ప్రసిద్ధి చెందింది. గోదావరి నది ఒడ్డున ఉన్న ఈ గమ్యస్థానంలో రామనవమిని ఎంతో భక్తిగా జరుపుకుంటారు. ఈ ఆలయం అన్ని శ్రీరామనవమి కార్యకలాపాలకు కేంద్రంగా ఉంది. సీతామర్హి, బీహార్. సీతామర్హిని సీతాదేవి జన్మస్థలంగా భావిస్తారు. ఇది హిందూ యాత్రికులకు ఒక ముఖ్యమైన ప్రదేశం. జానకి మందిర్ అనే ఆలయం రామనవమి పండుగను జరుపుకోవడానికి ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని అలంకరించడంతో పాటు ఒక ఉత్సవాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఒంటిమిత్ర, ఆంధ్రప్రదేశ్. ఒంటిమిత్ర తమిళనాడులోని ఒక చిన్న గమ్యస్థానం. ప్రసిద్ధ పర్యాటక కేంద్రం కోదండరామ ఆలయం. ఇది రాముడికి అంకితం చేయబడింది. శ్రీరామనవమి పండుగను జరుపుకోవడానికి ఈ ఆలయం ఒక ముఖ్యమైన ప్రదేశం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.